హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరన్నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజైతే మనం సారీస్ కలెక్షన్ చూద్దామండి. ఆషాఢం స్పెషల్స్గా సారీస్ తీసుకొచ్చాము. ఇవి వచ్చేసి మీకు జార్జెట్ సిల్క్ సారీస్ వస్తాయండి. చాలా అంటే చాలా స్మూత్ క్లాత్ ఉంటుంది, మీరు చూడొచ్చు. అసలు చాలా స్మూత్ క్లాత్ ఇది. ఇది మీకు శారీ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. పైన ఇలా సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. మీరు చూసినట్టయితే స్ట్రైప్స్తో సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. కింద కూడా సేమ్ అదే విధంగా సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. శారీ అంతా సీక్వెన్స్ బార్డర్స్ వచ్చి సీక్వెన్స్ లైన్స్ వచ్చి ఫ్లవర్స్ వస్తాయి. మీకు షైన్ అయితే చాలా బాగుంటుందండి. శారీ చూడొచ్చు ఎంత క్లియర్గా ఉంది, తెలుస్తుంది క్లియర్గా. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. ఫ్లవర్స్ వచ్చి సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది శారీ. ఈజీ టు క్యారీ, అసలు వెయిట్ అనేది ఉండదు. చాలా లైట్ వెయిట్ శారీ. శారీ మొత్తం కూడా ఈ విధంగానే వస్తుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి మీకు ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు వచ్చి కొంచెం హైలైట్ అయిందండి. శారీ మీద కొంచెం ఇవి డార్క్గా కొంచెం హైలైట్ అయ్యింది. శారీ అంతా కూడా మీకు ఫ్లవర్ డిజైన్స్తో సీక్వెన్స్ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇందులో ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఇంత స్మూత్ జార్జెట్ క్లాత్ త్రీ fifty అంటే స్పెషల్ ఆఫర్గా వస్తుంది. చూడండి, చాలా తక్కువ ప్రైస్. ఒకసారి ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ అండి, పింక్ కలర్. నెక్స్ట్ వచ్చి ఇది blue colour, Rama blue colour అండి, రమా బ్లూ ఇది. నెక్స్ట్ వచ్చి బ్రౌన్ కలర్ అండి. కాస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే. ప్రతి దాంట్లో కూడా బ్లౌజ్ వస్తుందండి. Five and half metre sari వస్తుంది. ఇది వచ్చేసి మీకు వైలెట్ కలర్ అండి. ఓన్లీ మూడు వందల యాభై మాత్రమే. ఇది వచ్చేసి మీకు నార్మల్ రాయల్ బ్లూ కలర్. ఇందాక చూపించింది రమా బ్లూ అండి, ఇది రాయల్ బ్లూ కలర్. ఇందులో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాక్స్ ఐటమ్ అండి. ఇది మీకు శారీ అనేది ఈ విధంగా వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుందండి. సారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. జిగ్జాగ్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. చాలా స్మూత్ క్వాలిటీ అండి ఇది. మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా ట్యాజిల్స్ వస్తాయండి. ఈ విధంగా మీకు ట్యాజిల్స్ అనేవి వస్తాయి. చూడొచ్చు, బార్డర్ వచ్చి ట్యాజిల్స్ వస్తాయి. దీని కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only four fifty rupees. Blouse వస్తుంది. శారీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ఇందులో ఇంకా వేరే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి ఏంటో చూపిస్తాను. ప్రతిదీ కూడా ఇది బాక్స్ ఐటమ్ వస్తుందండి. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తే సారీ వీడియో అనేది లెంత్ అయిపోతుందండి, అందుకని ఇలా చూపిస్తున్నాను. బట్ మీకు ప్రతి దానికి కూడా చూడొచ్చు టాజిల్స్ అనేవి వస్తాయి. ఇది వచ్చేసి మీకు హ్యాష్ కలర్ అండి. స్కై బ్లూ హ్యాష్ కలర్కి స్కై బ్లూ కలర్కి మధ్యలో ఉంది. ఈ విధంగా వస్తుంది శారీ అనేది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. నెక్స్ట్ శారీ వచ్చి మీకు ఈ విధంగా వస్తుందండి. ప్రతి దానికి టాజిల్స్ అనేది కామన్. బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. ఇది లైట్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ శారీ వచ్చి గ్రీన్ కలర్ అండి. ఇది బాక్స్ ఐటమ్ కానీ వేరే మోడల్. దీనికి టాజిల్స్ అనేవి ఉండవు. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే. ఇందులో ఏదైనా మీకు కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలంటే మీకు పర్సనల్గా పింగ్ చేస్తే మీకు షేర్ చేస్తాను. Thank you.